సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన ఆదిలాబాద్ రూరల్ ఎంఈఓ కంటే నర్సయ్య గారు, అదేవిధంగా సార్ స్టేట్ NGC coordinator. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రభుత్వ డైట్ కళాశాల ఆదిలాబాద్ మన జిల్లా కేంద్రంలో జిల్లా మీద ఉన్నటువంటి ప్రేమతో కానీ అభిమానంతో కానీ మరి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి దానికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు మరి స్టేట్ NGC శాస్త్రీయ దృక్పథాన్ని మరి పెంపొందించే ఆ కార్యక్రమంలో భాగంగా
విచ్చేసినటువంటి మా state NGC coordinator.
Soap, eco friendly soap ఏదైతే ఉందో దాన్ని ఏ రకంగా చేయాలి అనేది మీకు ప్రాక్టికల్గా చేసి ఒకటి ఇప్పుడు చూపిస్తాము. అట్లాగే ఈ లిక్విడ్ కూడా, హ్యాండ్ వాష్ లిక్విడ్ ఏ రకంగా మీరు మీ ఇంట్లోనే ఏమేమి మెటీరియల్ యూజ్ చేసుకొని దాన్ని మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి అనే దానిపైన కూడా మీకు ఉంటుంది. అట్లాగే డిష్ వాష్ బార్ కూడా, డిష్ వాష్ కూడా అది ఆ ప్రిపరేషన్ కూడా ఎట్లా చేయాలనేది మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. మీకు అందరికి కూడా ఏదైతే మీరు చేసిన సోప్ ఏదైతే ఉంటుందో ఈకో ఫ్రెండ్లీ సోప్ మిమ్మల్ని మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని మీరు మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు. అట్లాగే ఒక 50 ml వరకు ఈ హ్యాండ్ వాష్ కూడా మీరు తీసుకెళ్ళొచ్చు. సో మీరు మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదైతే మీరు ఈ నేర్చుకున్నారో, ఇది వర్క్షాప్లో ఏదైతే మీరు ఒక్కొక్క స్కూల్ నుంచి ముగ్గురు స్టూడెంట్స్ వచ్చారు. సో మీ ఇక్కడ నేర్చుకున్న వర్క్షాప్లో మీరు ఏదైతే ఈ హ్యాండ్ వాష్ అట్లాగే సోప్ నేర్చుకున్నారో వెళ్ళి మళ్ళీ మీ స్కూల్లో మీ మిగతా స్టూడెంట్స్ అందరికీ ఖచ్చితంగా నేర్పియాలి మీరు. సో మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా సర్టిఫికెట్స్ ఇస్తాము. సో మీరు ఒక ఆ స్కూల్కి లీడర్స్ లాగా అనమాట. ఇప్పుడు ఎవరైతే ఈ స్కూల్ నుంచి ఒక్కొక్క స్కూల్ నుంచి ముగ్గురు స్టూడెంట్స్ వచ్చారో మీరు ఆ స్కూల్కి అంబాసిడర్స్ లాగా లేకపోతే ఆ స్కూల్కి లీడర్ లాగా మీరు మీ మిగతా స్టూడెంట్స్కి అందరికి కూడా ఈరోజు మీరు ఏ soap, liquid wash, hand wash ఏవైతే ఉన్నాయో మూడు ఏదైతే నేర్చుకున్నారో మళ్ళీ మీ స్కూల్లో వెళ్ళి మీరు ఖచ్చితంగా దాన్ని నేర్పించాలి. దానికోసం మీకు అందరికి కూడా నోట్బుక్, పెన్లు కూడా ఇచ్చాము. సో మీరు ఇక్కడ నేర్చుకున్నది మొత్తం ప్రతిదీ పాయింట్ టు పాయింట్ రాసుకోండి. ఎట్లెట్లా చెప్తున్నారో ప్రాసెస్ మనకు ఎక్స్పర్ట్ ఉన్నారు, ఆయన మీకు మొత్తం ప్రాసెస్ చెప్తాడు. అది మీరు నోట్ డౌన్ చేసుకోండి. మళ్ళీ మీరు వెళ్ళి మీ స్కూల్లో కూడా చేసుకోండి. ఇందాక చెప్పినట్టు NGC యాక్టివిటీస్లో భాగంగా మనం ఈ NGC 5 teams ఏదైతే ఉంటాయో land, energy, waste, biodiversity, so ఈ 5 అంశాలపైన కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్షాప్ నిర్వహిస్తున్నాం. ఇదే సార్ ఇందాక చెప్పారు కదా, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో తీసుకుంటే కనుక మనకు ఎనర్జీ టీంలో భాగంగా మనం ఎనర్జీ కన్జర్వేషన్లో భాగంగా మనం LED preparation, LED బల్బ్స్ని మీతోనే తయారు చేయించాము. దీంట్లో ఎంతమంది వచ్చారో తెలియదు, బట్ ఈ మ్యాక్సిమం స్కూల్స్ నుంచి మీరు కాకపోయినా అట్లీస్ట్ మీ వేరే స్టూడెంట్స్ అయినా వచ్చి ఉంటారు. సో వాళ్ళకు కూడా ఈ LED bulbs ఎట్లా తయారు చేయాలని చూపించాము. అట్లాగే అందులో కూడా ఒక వేస్ట్ మేనేజ్మెంట్ టీంలో భాగంగా కూడా జీరో వేస్ట్ పైన కూడా కంపోస్ట్ ఏ రకంగా చేయాలి, కంపోస్ట్ ప్రాసెస్ ఏంటి, కంపోస్ట్ ఈ చెత్త ఎరువుగా తయారయ్యే ప్రాసెస్లో 30 డేస్ తర్వాత ఏ రకంగా ఉంటుంది, 45 డేస్ తర్వాత ఏ రకంగా ఉంటుంది, పూర్తిగా మాన్యూర్ అయినాక, ఎరువు అయినాక ఆ చెత్త ఏ రకంగా ఉంటుంది అనేది మీకు ప్రాక్టికల్గా చేసి చూపించారు. అంతకంటే ముందు కూడా మేజర్ శివకిరణ్ గారని వారు కూడా ఒక వర్క్షాప్.